Hello guys, welcome to Smile with Sowmya. So అందరికీ మన దసరా వచ్చేస్తుంది. దసరా అంటేనే ఘాగ్రాలు అండ్ గేరా, టర్న్స్ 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 కాబట్టి సో మా మమ్మీ ఏం చేశారు అని అంటే నా కోసం చెల్లి కోసం అని చెప్పి పాత గాగ్రాలు ఉంటాయి కదా, వాటిని రీమోడల్ చేశారు అండ్ కొన్ని కొత్తవి కూడా కొన్నారు. సో ఇప్పుడు మీరు చూస్తున్న డ్రెస్ మా మమ్మీ మోడల్ చేసిందే. ఇలాంటి చాలా డ్రెస్సెస్ మా మమ్మీ మోడల్ చేసి వాటిని ఎలా కుట్టించుకోవాలి అనేది చాలా క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. తనే ఓన్గా స్టిచ్ కూడా చేస్తారు. సో మీరు ఎలా కుట్టించుకోవాలి, ఎంత క్లాత్ తీసుకోవాలి, ఎంత ఎంత చేయాలి అనేది మా మమ్మీ చాలా డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. So don't miss this video. And మీ అందరికీ వీడియో ఎలా అనిపించిందో నాకు కింద కమెంట్స్లో చెప్పడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. So don't forget to like, share and subscribe. And అందరికీ happy Dasara and dancing Dasara.
Hi hello, చూడండి ఈ కలర్కి ఇలా బార్డర్ ఉండే, ఇది చూపించు. ఈ కలర్కి బార్డర్ ఉండే దీన్ని బార్డర్ వరకు ఇలా కట్ చేసి ఈ పై భాగాన్ని ఓణీలాగా చేశాను. కింద ఇలా black cloth, just poplin cloth తీసుకొని ఇలా అంబ్రెల్లా కట్ చేసి దానికి ఇలా బార్డర్ వేసాను. ఫైవ్ మీటర్స్ గేర్ వచ్చింది చూడండి, ఫైవ్ మీటర్స్ గేర్. పైన క్లాత్ టూ మీటర్స్ పట్టింది పెద్ద వాళ్ళకి, డబల్ ఎక్సెల్ సైజు. పైన ఇక్కడి నుంచి ఇక్కడి వరకు cloth two meters umbrella cutting. Next ఇది ఫైవ్ మీటర్స్ గేర్, చీర మొత్తం బార్డర్ పట్టింది. ఈ పైనది ఇలా ఓణీలాగా సెట్ చేశాను. ఇది ఓణి, ఇదంతా ఓణి, ఇది ఓణి. బ్లౌజ్ని ఇలా ప్యాటర్న్ చేసాము. బ్లౌజ్ ఇలా లంగా బ్లౌజ్, ఇది ఓణి. ఇది స్వీట్ మెమోరీస్ దీంతో ఉన్నాయి అన్నట్టు. ఇది మా అమ్మమ్మ నా కోసం ఏమంటారు వన్ మినిట్ శారీ లాగా తెచ్చింది. అప్పుడు పాప డ్యాన్స్ ప్రోగ్రామ్ ఉందని దీన్ని లంగాగా తయారు చేసిన. కానీ అప్పటికి ఇప్పటికి నడుం చాలా పెద్దగా అయిపోయింది. మళ్ళీ దీన్ని మళ్ళీ రీయూజ్ కోసమని దీని ఓణి ఉంది కదా, నేను పిక్లో చూపించాను కదా, అలా ఓణి మొత్తము లంగా మొత్తం ఈ ముందు భాగం ఆ ఓణినంతా ఇలా కలీస్ లాగా కట్ చేసి వెనకకి యాడ్ చేశా యాడ్ చేశాను. ఇవన్నీ కలీసు.
యాడ్ చేసి పెద్దగా చేశాను. ఎంత గేర్ వచ్చింది చూడండి. ఇది కూడా దాదాపు సిక్స్ మీటర్స్ గేర్ వచ్చింది. అంతకుముందు త్రీ మీటర్స్ లంగా లాగుంది, దాన్ని ఇప్పుడు సిక్స్ మీటర్స్ లంగా లాగా చేశాను. దీనికి ఓని మెరూనే వచ్చింది కాబట్టి ఇప్పుడు మనము గ్రీన్ యూజ్ చేయొచ్చు, మెరూన్ కావాలంటే మెరూన్ యూజ్ చేయొచ్చు. దీని బార్డర్ మిగిలింది, ఆ బార్డర్ని మొత్తం బ్లౌజ్ పొట్టిగా అయిపోయింది కాబట్టి దాన్ని బార్డర్ని ఇలా కింద యాడ్ చేశాను బ్లౌజ్కి. మీరు ఫోటోలో చూస్తే బ్లౌజ్ కూడా కనిపిస్తుంది. ఇది బ్లౌజు వెనక భాగం, నెక్కి ఇలా వేసాను, ముందు కూడా ఇలా వేసాను. కనిపిస్తుందా? ఇలా ఇలా వెనక భాగం ముందు భాగం వేసాను. నడుము పెంచి నడుముకు కూడా ఇలా బార్డర్ వేసాను. బార్డర్ వేసాను కొంచెం హెవీ లుక్ వస్తుందని. ఇంత హెవీ లంగాకి నెట్ చున్ని బాగుండదు కాబట్టి ఇలా వేయొచ్చు, లేకపోతే ఇలా వేయొచ్చు. ఇది జార్జెట్ చున్నీ, ఇలా అయినా వేయొచ్చు, గ్రీన్ ఇలా అయినా వేయొచ్చు. దీనికి ఇంకొకటి క్లాత్ మిగిలితే ఇంకొకటి కూడా కుట్టానండి, ఇలా నడుముకు పెట్టుకోవడం కోసం అన్నట్టు. జస్ట్ ఇలా నడుముకు పెట్టుకోవడం కోసం. ఇది బ్లౌజ్, ఇది చున్నీ. కొంచెం డిజైనర్ పీస్ లాగా ఉంటుందని ఇలా చేశాను. మళ్ళీ మీకు అర్థమైంది అనుకుంటాను. వెనక చున్నీ మొత్తం లంగాని పెంచాను అంతే. ఇంకో డ్రెస్, ఇది ర్యాప్ స్ట్రైట్ మోడలు చూడండి. ఇది ఇట్లా ర్యాప్ స్ట్రైట్ మోడల్ ఇలా కట్టుకోవడము. అయితే దీన్ని చినియా చోలీ డ్రెస్ లాగా చేయడానికి, అంటే అదే గర్భా డ్రెస్ చేయడానికి ఇలా నేను పొడవు లైన్లు ఉన్నది సెలెక్ట్ చేసుకున్నాను ఇలాంటిది. దీన్ని ఇక్కడి నుంచి ఇట్లా స్ట్రైట్గా ఇలా కట్ చేసుకుంటూ పోవాలి. ప్రతి చోట ఇలా కట్ చేసుకుంటూ పోవాలి. పోతే అన్ని పీసెస్ అయిపోయి ఎలా చేశానో చూపిస్తాను చూడండి. తను చేసి ఈ క్లాత్ ఇలా వేసాను. ఈ రెండింటికి మధ్యలో ఇలా కట్ చేసి ఇలా వేసాను. ఇలా కుట్టుకుంటూ వచ్చాను. కలీస్ లాగా అయిపోయింది. అదే క్లాత్ ఇక్కడ నడుముకి లంగా లాగేసాను, వెడల్పు పట్టి, ఎందుకంటే ఇది కొంచెం పొడవు తక్కువ ఉంది, థర్టీ ఫైవ్ ఇంచెస్ ఉంది. మనకు ఫార్టీ కావాలి కాబట్టి ఒక ఫైవ్ ఇంచెస్ ఇక్కడ వేసాను, ఫార్టీ ఇంచెస్ అయ్యింది. దానికి బ్లౌజు ఈ పైన భాగం ఉంటుంది కదా, ఇది ఆ పట్టీనే దీనికి బ్లౌజ్కి డిజైన్ చేశాను. ఇలా ఇలా బ్లౌజ్ చేశాను. దాని తాళ్ళు వెనకకి ఇలా కట్టాను, వెనక బ్యాక్ సైడ్ కట్టుకోవడానికి. ఇలా గోటా పట్టి వేసాను, కొంచెం దీనికి మ్యాచింగ్ లాగా ఉంటుందని గోటా పట్టి వేసాను. ఇంకా ఈ కొంచెం ఈ రెడ్ క్లాత్ ఉండే, దీన్ని ఏమో ఫుల్ ఫ్లాయిల్ క్లాత్ ఏమో అంటారు, కరెక్ట్ మ్యాచింగ్ ఉందనేసి దానికి కూడా ఇలా ప్యాచ్ వేసేసాను. దీనికి కూడా ఇలా గోటా పట్టి వేసాను. ఓణి లంగా ఓణి జాకెట్ దీన్ని ఇలా చేశాను అన్నట్టు. ఈ ర్యాప్ మోడల్ స్టైల్ని ఇలా చేశాను. ఫ్రాక్ మా చిన్న పాప బర్త్డేది, నైన్త్ టెన్త్ అప్పటిది వస్తుంది. మంచిగా ఫుల్ హ్యాండ్స్ ఉంది, హ్యాండ్స్ మీద ప్యాచ్ వర్క్ ఉంది, హై నెక్ ఉంది కదా. ఇది మనం కుట్టాలంటే కొంచెం కష్టపడాలి. పొడవు కరెక్ట్గా ఉంది, మంచిగా సరిపోను పొడవు ఉంది. మనం ఇక్కడ నడుము దగ్గర అడ్జస్ట్ చేసుకోవచ్చు. నడుముని నడుముని కూడా మనము థర్టీ ఎయిట్ వస్తుంది. పెద్ద నేనేం ఫ్యాషన్ మేకర్ని కాదండి, ఉన్న వాటిని ఇలాగే యూజ్ చేసుకుంటా. ఇలా ఓపెన్ చేసేస్తే బ్లౌజ్ వచ్చేస్తుంది. దీని సహాయంతో మొత్తం మనము ఇప్పేసుకోవచ్చు. టూ మీటర్స్ క్లాత్ తీసుకున్నాను, నెట్ క్లాత్ తీసుకొని సేమ్ ఇదే సైజ్ ప్యాటర్న్ కట్ చేశాను. సేమ్ సైజ్ కట్ చేసి ఒకటి ప్రింట్, ఒకటి ప్లెయిన్, ఒకటి ప్రింట్, ప్రింట్ ఎంబ్రాయిడరీ వర్క్ వేసి యాడ్ చేద్దాం. ఈ పీసెస్ అన్నీ ఇప్పి ఒక ప్రింట్ వర్క్ది, ఒక నెట్ది, ఒక వర్క్ది, ఒక నెట్ది ఇలా అటాచ్ చేసినాం. డబుల్ ఫ్లేర్ వచ్చేసింది. లోపల లైనింగ్ కూడా ఒక పాలిస్టర్ క్లాత్ తీసుకొని ఇలా జాయింట్ చేసాము బ్యాక్ సైడ్. దీనికి మళ్ళీ బాడీ కూడా సైడ్స్ ఇలా ఎక్స్టెన్షన్ చేసాము. హ్యాండ్స్ కూడా ఎక్స్టెన్షన్ చేసాము, హ్యాండ్స్ లూజ్ అవ్వడానికి. మొత్తం టోటల్గా ఫ్లేరు డబల్ ఎక్స్ఎల్ సైజ్ అయిపోయింది. కొన్ని కొన్ని డ్రెస్లతో స్వీట్ మెమోరీస్ ఉంటాయి కదా. ఇది మేము గృహప్రవేశానికి తీసుకుంది టూ థౌజండ్ ఫైవ్ అనుకుంటాను. అప్పుడు మా పెద్ద పాప కోసం కుట్టించిన లంగా. దానికి కూడా దీంతో ఎన్నో అనుబంధాలు ఉన్నాయి. ధూమ్ తత డ్యాన్స్ అని, అదని, చిన్నదానికి నా పెళ్ళింట డ్యాన్స్, చాలా చాలా ఉన్నాయి మెమొరీస్ మా సౌమ్య వాళ్ళకి. ఈ లంగాని ఇది చాలా డెలికేట్గా ఉంది పై క్లాత్, కానీ చాలా బాగుంది కాంబినేషన్ ఇంకా. అందుకే దీన్ని ఏం చేసామంటే దీనికి వేయడానికి లేదు అనేసి పొట్టిగా అయ్యింది. పొట్టిగా అయినందుకు లోపల లైనింగ్కి ఇలా నెట్ క్లాత్ తీసుకొని వచ్చి ఇలా ఫ్రిల్స్ పెట్టాను. మొత్తం ఫ్రిల్స్ పెట్టాను. ఫ్రిల్స్ పెట్టేసరికల్లా ఇది దీని మీద పడ్డా కూడా ఇక్కడ నీట్గా ఉంది, మంచిగా ఉంది. ఇది ఇలా చేశాను. దీని బ్లౌజ్ అప్పట్లో పొడుగ్గా ఉండే, మీకు పిక్ యాడ్ చేశాను కదా, చూసారు కదా. అయితే ఈ ఈ ఆ బ్లౌజ్ ఇప్పుడు బాగోదని, ఆయన ఇప్పుడు రాదనుకుంటా ఆ బ్లౌజు. ఇలా ప్యాటర్న్ చేశాను, ప్యాటర్న్ బ్లౌజ్ కుట్టాను. వెనక వీ నెక్, డీప్ నెక్, ఇది ఇలా కుట్టాను. ఇలా ఆ కింద మిగిలిన నెట్ క్లాత్ తోటే మొత్తం చేశాను. ఆ పైన పెద్ద బ్లౌజ్లోనే బ్లౌజ్ పీస్ ఇలా కట్ చేసి దీనికి యాడ్ చేశాను. ఓనీని లంగాన్ని ఏం చేయలేదండి, ఎందుకంటే టూ థౌజండ్ ఫైవ్ అంటే చాలా ఇయర్స్ అయిపోయింది కదా, చాలా డెలికేట్గా ఉంది అనేసి ఏం చేయలేదు. ఓణి బాగుంది, ఇలా ఉంది కదా, చాలా బాగుంది కదా, పెద్దగా ఉంది. ఇప్పుడు పెద్దవాళ్ళు కూడా వేసుకోవచ్చు, పర్లేదు, అందుకే అలాగే ఉంచేసాను. ఇది పొట్టిగైన లంగాలని ఈజీగా ఇలా చేసుకోవచ్చు. పొట్టిగైన లంగాలకి కింద ఏ నెట్ క్లాత్ పెడతామో అదే నెట్ క్లాత్ తోటి పైన బ్లౌజ్ కుట్టించుకుంటే కరెక్ట్ మ్యాచింగ్ ఉంటుంది. నేను పింక్ దొరికింది లక్కీగా అని పింకే వేశాను. ఇంకా మనం ఎల్లో వేసుకోవచ్చు, ఆపోజిట్ కలర్ వేసుకున్నా కూడా ఇలా బ్లౌజ్ కుట్టించుకుంటే బాగుంటుంది. ఇప్పుడు ఈ లంగాకి, అంబ్రెల్లా కట్ లంగాకి ఈ నెట్ క్లాత్ నేను టూ మీటర్సే సరిపోయిందండి. టూ మీటర్స్లో బ్లౌజ్ వచ్చింది, ఇలా ఫ్రిల్ కూడా వచ్చింది. టూ మీటర్స్ క్లాత్లో బ్లౌజ్ వచ్చింది, ఫ్రిల్ వచ్చింది. ఎయిటీ రూపీస్ మీటర్ అనుకుంటా అంతే. వన్ సిక్స్టీ రూపీస్లో ఓల్డ్ లంగా రీయూజ్ అయింది. అది చాలా కంఫర్ట్గా లంగా నడుం కూడా పెంచాను, అప్పుడు నడుం కూడా పెంచాను. అప్పుడున్న నడుం సరిపోదనేసి కొంచెం నడుం పెంచాను. ఆ బ్లౌజ్లో ఉన్న క్లాతే ఈ పైన పట్టికి వేసేసాను.
ఈ బ్లౌజ్కి కింద ఇక్కడ వేసాను, ఈ పట్టీకి ఎక్స్టెన్షన్కి వేసాను, మొత్తం సరిపోయింది. ఇది ఎప్పటితో పాత లేసు, కొంచెం న్యూ లుక్ కోసమని ఇక్కడ ఒక లేస్ ఉంటే ఇలా లేస్ వేసాను. ఇది కరెక్ట్ మ్యాచ్ ఉంది, ఎల్లో పింక్ మ్యాచింగ్ ఉంది, సో ఇది వేసాను. కొంచెం ఇది సటిల్గా ఆగిపోయి ఉండడానికి. దీని మీద ఇది పడేసరికి చూడండి దాని లుక్ ఎంత బాగుందో, లేస్ లుక్ కూడా మారిపోయింది. పై క్లాత్ దాని మీద పడేసరికి అందులో వచ్చినట్టుగానే ఉంది. మీకు నచ్చిందా?
సో మీరు వీడియోలో చూసిన ఒక ఒక లంగా ఉంది కదా, సేమ్ కలర్ కాంబినేషన్తో, అలా ఉన్న లంగాతోనే ర్యాపింగ్ స్టైల్ లంగా ఉన్న దాంతోనే ఇది కూడా చేశారు. ఇంకొకటి ఉందన్నమాట. సో దీని వీడియో అయితే లేదు, అందుకే నేను క్లియర్గా చెప్తున్నాను. సో దీనికి ఇది మనకు ఆలియా భట్ది ఉంటుంది కదా బ్రహ్మాస్త్ర మోడల్, ఆ మోడల్. అండ్ ఇక్కడ కింద చూస్తే మనకి గవ్వలేసి ఉన్నాయన్నమాట. And designer hands. And so మీకు ఇలా ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కింద కమెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఇలాంటి ఇంకా ఐడియాస్ ఉంటే నాకు ఇవ్వండి. అండ్ బోలెడన్ని దసరాకు సంబంధించిన అండ్ మన బతుకమ్మకు సంబంధించినవి కూడా బోలెడు వీడియోలు రాకపోతున్నాయి. So don't forget to subscribe for Smile with Sowmya and I meet you guys in the next video. Bye.